గొర్లపల్లి డివిజన్ సిరి గార్డెన్లో గిరిజన మోర్చా సమ్మేళనంలో పాల్గొన్న మల్కాజ్గిరి పార్లమెంట్ బీజేపీ అభ్యర్థి ఈటల రాజేందర్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ హామీలు అన్ని మోసాలే అన్నారు.
మా మిత్రులు మాజీ ఎమ్మెల్యే సుభాష్ రెడ్డి గారు, బిక్కు నాయక్ గారు, ఎస్టీ మోర్చా, శ్యామరావు కట్టా కుమార్ గారు, ఉమా మహేశ్వరి గారు, మరి మోహన్ రెడ్డి గారు, హరినాయక్ గారు, సుధాకర్ నాయక్ గారు, అందరికీ పేరు పేరున నమస్కారం. నేను 5 అంటే 5 నిమిషాలు మాట్లాడిపోతా, ఎందుకంటే మీకు ఆకలి అవుతుంది, ఇంకా నాకు ఇంకో 2 మీటింగ్ దగ్గర భోజనం చేయకుండా ఎదురు చూస్తున్నాను కాబట్టి ఒక్కసారి నా ముఖం చూపించి పోదామని చెప్పి వచ్చిన. ఈ మధ్యకాలంలో కాంగ్రెస్ పార్టీ ఒక దుర్మార్గమైన చిల్లర మాటలు మాట్లాడుతుంది. మోడీ గారి దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి గుజరాత్ రోల్ మోడల్ని భారతదేశంలో కూడా అమలు చేసి గుజరాత్ ఎట్లయితే అభివృద్ధి చేసిందో భారతదేశాన్ని కూడా అభివృద్ధి చేయాలని చెప్పి డిక్లేర్ చేసినాడు. మోడీ గారు వస్తే దేశం విచ్ఛిన్నమవుతుంది, మోడీ గారు వస్తే దేశం అల్లకల్లోలమవుతుంది, మోడీ గారు వస్తే దేశం వెనుకబడిపోతుందని చెప్పి ఆరోపణ చేసింది. 10 ఏళ్ళు గడిచింది. 10 ఏళ్ల కాలంలో మోడీ గారి రాకతో దేశం ఎట్లా పులకించిపోయిందో ఇవాళ ఎవరిని అడిగినా కూడా చెప్తా ఉంటారు. కానీ ఇక్కడ కేసీఆర్ గారు ఉండడం వల్ల మోడీ గారి యొక్క పథకాలు కావచ్చు, మోడీ గారి యొక్క పనులు కావచ్చు, ఒక్కనాడు కూడా కేసీఆర్ గారు మా మోడీ గారు కేంద్ర ప్రభుత్వంకి పని చేసిందని చెప్పి ఎక్కడ కూడా చెప్పుకోకపోవడం వల్ల ఇవాళ తెలంగాణ ప్రజానీకానికి మోడీ గారు ఏం చేసిందో తెలియకుండా పోయింది. కానీ మోడీ గారు సొంత ఇంటి కల నెరవేర్చాలని చెప్పి 4 కోట్ల పేదలకు ఇల్లు కట్టించిన ఘనత మోడీ గారికే దక్కింది. కానీ ఇక్కడ మాత్రం కేసీఆర్ గారు ఆ ఇల్లు కట్టేయక పేదలకు అన్యాయం చేసి, మీరు గ్రామీణ ప్రాంతాల్లో మీ చుట్టాలంటారు, నాకు తెలిసి మీరు అందరూ కూడా పొట్ట చేత పట్టుకొని పట్టణానికి వచ్చి ఇక్కడ ఏదో కాయకష్టం చేసుకొని బతుకుతూ ఉన్నాం. పిల్లల్ని సాదుకుంటూ ఏదైనా రూపాయి మిగిలితే ఓ ఇల్లు కట్టుకొని జీవించే స్థాయికి ఇప్పుడిప్పుడే ఎదుగుతున్న వాళ్ళం. కాబట్టి గ్రామాలలో మహిళలకి కనీసం టాయిలెట్ సంవత్సరాల చరిత్రలో గ్రామాలలో టాయిలెట్ కూడా కట్టించే పరిస్థితి లేదు. మొన్న స్వచ్ఛ భారత్ కింద మోడీ గారు 12 కోట్ల పేదల ఇళ్లల్లో టాయిలెట్ కట్టించి మహిళలు చెంబు పట్టుకొని బయటకు పోయే పరిస్థితి లేకుండా మహిళల ఆత్మగౌరవాన్ని కాపాడిన బిడ్డ నరేంద్ర మోడీ అని చెప్పి మనం చేస్తాం. అట్లాంటి మోడీ గారిని పట్టుకొని ఇవాళ వీళ్ళంటారు, మోడీ గారు మళ్ళీ అధికారానికి వస్తే రిజర్వేషన్లు, ఎస్టీలకు ఉండే రిజర్వేషన్లు, బీసీలకు ఉండే రిజర్వేషన్లు పోతాయని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తారు. కానీ యువకులు ఉన్నారు ఇక్కడ, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. ఈ మాట మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి అక్కర్లేదు. 75 సంవత్సరాల కాలంలో ఎన్నడన్నా భారతీయ జనతా పార్టీ రిజర్వేషన్ తప్ప అని చెప్పి ఎక్కడ చెప్పిందా? చెప్పకపోగా మొన్న అగ్రవర్ణాలలో ఉన్న పేద పిల్లలకు కూడా విద్యా అవకాశాలు రావాలి, ఉద్యోగ అవకాశాలు రావాలని చెప్పి వాళ్ళకు కూడా రిజర్వేషన్, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ కల్పించే చరిత్ర ఇవాళ భారతీయ జనతా పార్టీ తప్ప రిజర్వేషన్ ఇక్కడ వ్యతిరేకత లేదని అర్థమవుతాం. రెండవది, ఇవాళ కేటగిరైజేషన్లో పేదల కోసం నరేంద్ర మోడీ గారు ఎంత కట్టుబడి మనకు అర్థం కావాలి. నరేంద్ర మోడీ గారు రాష్ట్రపతి పదవి వస్తే ఒక దళిత బిడ్డకు కట్టబెట్టిన ఘనత కూడా ముర్ము రెండవసారి రాష్ట్రపతి కాగలిగిందంటే మోడీ గారు ఈ అణగారిన వర్గాల జాతుల పట్ల ఎట్లా ఆలోచిస్తున్నా మనకు అర్థం కావాలి. అంతేకాదు, ఇవాళ కేంద్ర కేబినెట్లో మంత్రులు 27 మంది ఓబీసీ మంత్రులు ఉన్నారు, 12 మంది ఎస్సీ మంత్రులు ఉన్నారు, 8 మంది ట్రైబల్ మంత్రులు ఉన్నారు. నాకు తెలిసి ట్రైబల్స్ ఇంత పెద్ద మొత్తంలో మంత్రులు చేసింది మోడీ గారి నాయకత్వం తప్ప కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కాదు. అందువల్ల ఇవాళ మోడీ గారు దేశంలో పేదలకు కరోనా వచ్చినప్పుడు అడ్డ మీది కూలీలకు కానీ, ఇళ్లలో పనిచేసుకుంటే కానీ వాళ్ళకు తిండి కూడా లేకపోతే కేంద్ర ప్రభుత్వం 80 కోట్ల మందికి 5 కిలోల చొప్పున బియ్యం ఇచ్చి ఇవాల్టి కూడా రాష్ట్ర ప్రభుత్వ బియ్యం కాదు, కేంద్ర ప్రభుత్వ బియ్యమే 5 కిలోల చొప్పున వస్తూ ఉన్నాయి ఉచితంగా. ఇంకొక 5 ఏళ్ల వరకు కూడా నా పేదలకు అన్నం పెట్టాలని చెప్పి బియ్యం ఇస్తున్న నాయకుడు కూడా నరేంద్ర మోడీ గారు చెప్పడం చేస్తాం. అంతేకాదు, ఇవాళ ఇక్కడ ఈ రాష్ట్రంలో కరోనా కష్టకాలంలో ఆదుకొని కరోనాలో ప్రజలు చావకుండా చూసి ఇవాళ వెంటనే కరోనా అంటే భయం లేకుండా చేసిన నాయకుడు కూడా నరేంద్ర మోడీ గారు అవునా కాదా మీరు చెప్పమని చెప్పుకుంటారు. నేను ఇంకా కాంగ్రెస్ పార్టీ నాయకులు బాగా మాట్లాడుతున్నారు. నేను మీ అందరికీ కూడా అడుగుతున్నా, ప్రతి మహిళకు నెలకు 2500 రూపాయలు ఇస్తా అని చెప్పినప్పుడు వాస్తవమా కాదా?
చదువుకునే ఆడపిల్లలకి స్కూటీ కొనిస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? కళ్యాణ లక్ష్మికి 1,00,000 రూపాయలు సరిపోతలేవు, తులం బంగారం ఇస్తా అని చెప్పిండా? ఇచ్చిండా? ఊర్లలో వ్యవసాయం చేసుకునే రైతులకు 10,000 రూపాయలు ఇస్తా అని చెప్పి 15,000 రూపాయలు సరిపోతలేదని చెప్పి 15,000 ఇస్తా అని చెప్పిండు. ఇచ్చిండా మీకు? ఇవాళ దొంగ మాటలు చెప్పి, దొంగ మాటలు చెప్పి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన ఒక 2 నెలలు చూస్తాం. రేపు కనుక ఇవాళ ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ భరతం పట్టడం ఖాయం, సంగతి తెచ్చడం ఖాయం. కాబట్టి ఎస్టీ మోర్చా ఆధ్వర్యంలో ఇవాళ మీరందరూ కూడా మల్కాగిరిలో గొప్పగా ఓట్లు వేసి నిండు మనసు ఆస్వాదించి అక్కడ మోడీ మల్కాగిరిలో నన్ను గెలిపించాలని చెప్పి కోరుకుంటూ సెలవు. భారత్ మాతాకి.
ఈటల జై ఈటల. అన్న వెనకాలకి వెనకాలకు ఉండాలి, వెనకాలకు ఉండాలి, కొంచెం జరగాలి ప్లీజ్ ప్లీజ్ అన్న. వెనకాల జరగాలి, అందరూ పడతారు, అందరు కనబడతారు, అందరు కనబడతారు. ప్లీజ్ కొంచెం కొంచెం సైడ్.
గిరిజన మోర్చా మల్కాజ్గిరి పార్లమెంటు గిరిజన మోర్చా సమ్మేళనం నిర్వహించడం జరిగింది. పెద్ద మొత్తంలో ఈటల రాజేందర్ మద్దతుగా గిరిజనులు ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది. భారతీయ జనతా పార్టీ అభ్యర్థి, మల్కాజ్గిరి అభ్యర్థి ఈటల రాజేందర్ గెలవబోతా ఉన్నారు. ముఖ్యంగా మూడవసారి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నాడు. ఈ సీటు కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, ఈటల గారి నాయకత్వంలో గిరిజనులు పెద్ద మొత్తంలో ఉన్న మల్కాజ్గిరి అసెంబ్లీలో ఉన్న 7 నియోజకవర్గాల్లో గిరిజనులు పెద్ద మొత్తంలో హాజరవడం జరిగింది. సభ విజయవంతమైంది. ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈ దేశానికి అభివృద్ధి కావచ్చు, ప్రతి గ్రామంలో, పల్లెల్లో గ్రామ పంచాయతీ నిధులు కావచ్చు, గిరిజనులకు చేసిన సేవలు కావచ్చు, అవన్నీ కూడా ఈరోజు గిరిజనులు పెద్ద మొత్తంలో నరేంద్ర మోడీ అభ్యర్థానికి బలపరుస్తారు. వాళ్ళ ఈటల రాజేందర్ గారు గెలవబోతా ఉన్నాడు. ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు గిరిజనులకు గిరిజన యూనివర్సిటీ కావచ్చు, ఈ దేశాన్ని మొదటి పౌరురాలు మన ముర్ము కావచ్చు, అదేవిధంగా తెలంగాణలో గిరిజనులకు అనేక సంక్షేమ కార్యక్రమాలు ఇవాళ నరేంద్ర మోడీ గారు అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. ఇవాళ రేవంత్ రెడ్డి గారు అన్నట్టు ముఖ్యంగా గిరిజనులకు మోసం చేసిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, ముఖ్యంగా గిరిజనుల వ్యతిరేక పార్టీ కాంగ్రెస్ పార్టీ. 70 సంవత్సరాలు, 55 సంవత్సరాలు పరిపాలించిన కాంగ్రెస్ పార్టీ ఏ ఒక్క రోజు కూడా గిరిజనుల గురించి ఆలోచించని పార్టీ కాంగ్రెస్ పార్టీ. రేవంత్ రెడ్డి గారు అంటున్నట్టు ఇవాళ 400 సీట్లు వస్తే రిజర్వేషన్ మార్చుతానని రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు. భారతీయ జనతా పార్టీకి అవకాశం ఉన్నప్పుడు ఇవాళ రిజర్వేషన్ పెంచింది తప్ప ఏ ఒక్క రోజు కూడా రిజర్వేషన్లు తీసేయాలని కూడా ఎక్కడ మాట్లాడలేదు. ఇవాళ రిజర్వేషన్ అంశంలో మహిళా రిజర్వేషన్ కావచ్చు, 370 ఆర్టికల్ రద్దు చేసి అక్కడ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ కావచ్చు, ఈబీసీ రిజర్వేషన్ కావచ్చు, ఇవన్నీ రిజర్వేషన్ పెంచడం జరిగింది తప్ప ఏ ఒక్క రోజు ఇలాంటి ఆలోచన చేయని పార్టీ. నరేంద్ర మోడీ గారు కూడా చెప్పడం జరిగింది, అమిత్ షా గారు చెప్పడం జరిగింది, భారతీయ జనతా పార్టీ ఉన్నన్ని రోజులు కూడా ఎస్సీ ఎస్టీ బీసీ రిజర్వేషన్లు ఇవి శాశ్వతంగా ఉంటాయని బల్లగుద్ది ఇవాళ అనేక మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. రేవంత్ రెడ్డికి భయం పుట్టుకున్నది. ఇవాళ తన పీఠం, ఇవాళ ముఖ్యమంత్రి ఎలక్షన్ తర్వాత ముఖ్యమంత్రి పీఠము పోతే ఉద్దేశంతో ఇవాళ అసత్య ఆరోపణ చేసుకుంటూ ఎడిటింగ్ వీడియోలు పంపుతూ ఇవాళ వాళ్ళకు అసత్య ప్రచారాలు చేస్తూ ఇవాళ యూట్యూబ్ లో కావచ్చు, ఇవాళ సోషల్ మీడియాలో చెప్తా ఉన్నారు. గిరిజనుల నమ్మకండి, భారతీయ జనతా పార్టీ ఏదైతే గ్యారంటీ, నరేంద్ర మోడీ గ్యారంటీ ఇది శాశ్వతమైనది. రేవంత్ రెడ్డి 6 గ్యారంటీలు ఏ ఒక్క గ్యారంటీ అమలు చేయకుండా ఇవాళ మోసం చేస్తుంది గిరిజనులు. కనుక మనం అంతా కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో గిరిజనులు మొత్తం కూడా తెలంగాణ వ్యాప్తంగా ఇవాళ నరేంద్ర మోడీకి బలపరచాల్సిందిగా భారతీయ జనతా పార్టీ గిరిజన మోర్చా ఇవాళ పేర్కొంటుంది.
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు బీజేపీ తరఫున పోటీ చేస్తున్నారు కదా, మీ గిరిజనులకు ఎలాంటి హామీ ఇచ్చారు? గెలిచినాక ఏం చేస్తారు?
ఇప్పుడు బీజేపీ తరఫున ఈటల రాజేందర్ గారని అంటే, ఈటల రాజేందర్ గారని అంటే ఒక ఉద్యమ నాయకుడు. ఒక ఉద్యమ నాయకుడు అన్ని సంబంధ వర్గాలను కలుపుకొని ఆ రోజులలో విద్యార్థులను చైతన్యపరిచి తెలంగాణ తెచ్చుకున్న మహా నేత. కాబట్టి ఈటల రాజేందర్ గారు గెలిస్తే హరిజన, గిరిజన, బహుజన ప్రతి ఒక్కరికి న్యాయం. ఇప్పుడు మాకు సమస్య ఏమున్నదని అంటే, మేము భారతదేశంలో 12 కోట్ల బంజారాలు ఉన్నాం కాబట్టి ఏక్ వాత్ ఏకీ జాత్ ఏకీ వాత ఏక్ బోలి అనేది ఉంది మాది. రాజ్యాంగంలోని 8వ షెడ్యూల్లో బంజారా భాషను మేము తూచా తప్పకుండా దాంట్లో బంజారా భాషను మేము హామీ ఇస్తున్నాము. రాజ్యాంగంలో 8వ షెడ్యూల్లో చేరుస్తామని కూడా మాకు ఈ సభాముఖంగా తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు 12% రిజర్వేషన్ విషయంలో కూడా కేంద్రంలో రాబోయే రోజుల్లో ఒక కేంద్ర మంత్రివర్యులుగా త్వరలో రాబోతున్నారు ఈటల రాజేందర్ గారు. వారి సారథ్యంలో గిరిజనులకు న్యాయం జరుగుతుంది. అట్లాగే ఢిల్లీలో కూడా లక్కీషా బంజారా ఒక స్టాచ్యూని కూడా మేము అక్కడ డిమాండ్ చేయడం జరిగింది. సేవాలాల్ మహారాజ్ది 125 అడుగుల విగ్రహాన్ని కూడా మేము హైదరాబాద్లో ప్రతిష్టాపన చేయాలనే విషయంతో వారికి విన్నవించడం జరిగింది. వారు సానుకూలంగా స్పందించారు. ఒక ఉద్యమ నేత కాబట్టి మనకు ప్రతి ఒక్క విషయము అడుగడుగున వారు మా అన్ని బాధలను కూడా విన్నారు. నేను ఉన్నాను, నేను విన్నాను, నేను ప్రత్యేకంగా హరిజన గిరిజనుల యొక్క ఆ బడుగు బలహీన వర్గాల యొక్క అనేక సంక్షేమ కార్యక్రమంలో ముందు ఉండి మీ యొక్క డిమాండ్లను నెరవేర్చే విధంగా ముందుకు సాగుతానని సభాముఖంగా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి గిరిజన మోర్చా రాష్ట్ర అధికార ప్రతినిధిగా మేము ఈరోజు వందల మంది తర్వాత గిరిజన మోర్చా టీం అందరం కలిసి వందల మందిని మేము ఇక్కడ తీసుకువచ్చి ఈ సభను విజయవంతం చేసినాము. మనము గత 10 సంవత్సరాలలో ఉన్న భారతదేశం, 10 సంవత్సరాల తర్వాత నరేంద్ర మోడీ గారి నాయకత్వం ఉన్న భారతదేశం ప్రతి ఒక్కరూ చూస్తున్నారు, గమనిస్తున్నారు. ఒక అట్టడుగు వర్గం నుండి భారతదేశానికి రాష్ట్రపతి అయినటువంటి గిరిజన మహిళ, ఆదివాసీ గిరిజన మహిళ ద్రౌపది ముర్ము గారిని భారతదేశానికి రాష్ట్రపతి చేసే విషయంలో నరేంద్ర మోడీ గారి సహకారం ఎంతో అవసరం పడింది, వారు చేసిర్రు. అదేవిధంగా గిరిజనులకు గిరిజన యూనివర్సిటీని సమ్మక్క సారక్క అనే పేరుతోనే గిరిజన యూనివర్సిటీ కూడా ప్రకటించడం మేము హర్షం వ్యక్తం చేస్తున్నాము. ఇప్పుడు మేము ప్రజెంట్ 10% రిజర్వేషన్లో ఉన్నాం. అది 12% రిజర్వేషన్ దిశగా కూడా మాకు అవకాశం కల్పించాలని, మా యొక్క పాపులేషన్ ప్రకారం మాకు రిజర్వేషన్ కావాలని మేము విన్నవించడం జరిగింది. ఇప్పుడు మన భారతదేశంలో ఉన్న ప్రధానమంత్రి వర్యులు, ఒకప్పుడు భారతదేశం ఒక బీదరిక దేశంగా ఉన్నదని ప్రపంచ దేశాలు చూస్తుండేవి, కానీ ఇప్పుడు భారతదేశం వైపు ప్రపంచ దేశాలు చూస్తున్నాయి. సో మనం ఎట్టి పరిస్థితుల్లో ముచ్చటగా మూడవసారి భారతదేశానికి మన నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి ముచ్చటగా మూడవసారికి భారతదేశ ప్రధానమంత్రిగా చేసుకునే విధంగా కృషి చేయాలి. అదేవిధంగా మల్కాజ్గిరి పార్లమెంటుకు ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే భారతదేశంలో ఒక మినీ ఇండియాగా ఈ మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది ఒక పేరు ఉన్నది. ఈ మల్కాజ్గిరి పార్లమెంటు గడ్డ మీద గెలిచిన ఏ వ్యక్తి అయినా మంచి సాంస్థిక స్థానంలో వారు పదవులను అనుభవిస్తున్నారు. ఉదాహరణగా చూసుకుంటే ఆ రోజుల్లో ప్రతిపక్షంలో ఉన్న ఈ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రశ్నించే గొంతు అని చెప్పేసి వారికి పెద్దపీట వేసి గెలిపించినప్పటికీ ఎక్కడ వేసిన గుంగడి అక్కడనే మనకు ఏ న్యాయం చేయకుండా కూడా వారు ప్రవర్తించారు. అదేవిధంగా ఈటల రాజేందర్ గారు మనకి ఈ నియోజకవర్గాన్ని రావడం అదృష్టంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఒక ఉద్యమ నేత, అన్న అంటే నేనున్నా అని భరోసా ఇచ్చే మహా గొప్ప నేత, చిన్న కార్యకర్త దగ్గర నుండి రాష్ట్ర స్థాయి కార్యకర్తల వరకు ఏ కార్యకర్త పోయినా కూడా వారు సహానుకూలంగా స్పందించి వారి యొక్క సమస్యలను వారి యొక్క సమస్యలను అర్థం చేసుకొని ఇది మా వల్ల అయ్యేది ఉంటే కంపల్సరీగా మేము ఇది తీరుస్తామని చెప్పేసి భరోసా ఇచ్చిన మా నేత కాబట్టి ఉన్న 10 రోజులు మీ యొక్క గిరిజన మోర్చా డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేసి ఈ మల్కాజ్గిరిని సస్యశ్యామలం చేసుకోవాలని అంటే నరేంద్ర మోడీ గారి భరోసా, ఈటల గారి సూరిటీ, ఈ నినాదంతో మేము ప్రజల్లో ముందుకెళ్తున్నాం. డోర్ టు డోర్ తిరిగినప్పుడు ప్రజల్లో స్పందన వస్తుంది. ఈసారి ఏసారి అయినా సరే నరేంద్ర మోడీ గారికే మేము ఓటు వేస్తున్నాము. గల్లీలో ఎవరైనా ఉండని, కానీ ఢిల్లీలో పులి నరేంద్ర మోడీ ఉండాలని చెప్పేసి ప్రజల నుండి స్పందన వస్తుంది. అట్లా వస్తుందని చెప్పేసి మనం ఇంట్లో కూర్చుంటే కాదు, ఈ ఉన్న 10 రోజుల్లో మనం కష్టపడి నరేంద్రునికి అక్కడ, ఇక్కడ రాజేంద్రునికి అక్కడ నరేంద్రునికి పెద్ద పీట వేసి మనం మన జాతిని అన్ని విధాలుగా తీర్చిదిద్దుకునే విధంగా వారికి వెన్నంటూ ఉండి మనం వారిని భారీ మెజార్టీతో గెలిపించబోతున్నామని ఈ సభాముఖంగా మేము తెలియజేస్తున్నాం. ముఖ్యంగా
ఇప్పటికే ప్రైవేటీకరణ చేసి బీజేపీ గవర్నమెంట్ రిజర్వేషన్లు అన్ని కోల్పోతున్నారు. దానికి ఈసారి వస్తే ఆ రిజర్వేషన్ కూడా పూర్తి స్థాయిలో కోల్పోతాయి అని చెప్పేసి ప్రజల్లో ప్రతిపక్షాలు అంటున్నారు.
ఈ ప్రతిపక్షాలు ఏంటంటే ఓట్లు వచ్చేటప్పుడే ఈ మాటలు ఉంటాయి. ఆ ఓట్లు అయిపోయిన తర్వాత రిజర్వేషన్ ఒకసారి రాజ్యాంగాన్ని సవరించిన అధికారం ఎవరికి ఉండదు. ఒక్కసారి రాజ్యాంగం మనకు కల్పించిన హక్కు మనకు ఉండగా ఏదో ప్రతిపక్షాలు ఏదో చెప్తుంటాయి, అది ఓట్లు దన్నుకునే విధంగా చేస్తుంటారు. కాబట్టి అది నమ్మవలసిన అవసరం లేదు.
రైల్వే ప్రైవేటీకరణ అయింది కదా, ఇప్పుడు రిజర్వేషన్ కోల్పోయారు కదా అక్కడ.
ఇప్పుడు కొన్ని విషయాలలో దానికి అనుకూలమైన పరిస్థితులను బట్టి, అనుకూలమైన వాతావరణాన్ని బట్టి ప్రజలకు ఏ విధంగా అయితే మేలు జరుగుతుందో ఆ విధానానికి కట్టుబడి హరిజన గిరిజన బహుజనులందరికీ ఒక మంచి మార్గదర్శనం చూపించాలనే విషయంతో వాళ్ళు ముందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కును మాత్రం ఎక్కడ కూడా వాళ్ళు రద్దు చేస్తామని ఎవరు కూడా ఏ మీటింగ్ లో చెప్పలేదు. ఈ నెల రోజుల నుండి మన అధికార పార్టీ, తెలంగాణ అధికార పార్టీ వాళ్ళు కానీ ఈ ప్రతిపక్షాలు కానీ చేస్తున్న ఈ యొక్క విషయాలను మనం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. మాకు ఇప్పుడు రిజర్వేషన్ 10% అని చెప్పేసి ఆ రోజు మన కేసీఆర్ గారు ప్రకటించారు. దానికి ఏదో అన్ని వర్గాలతో సంబంధం ముడిపెట్టి ఆ రిజర్వేషన్ అక్కడ ఆపారు. ఇప్పుడు సెంట్రల్లో మళ్ళీ భారతదేశ ప్రధానమంత్రి వర్యులు, భారతదేశానికి ప్రధానమంత్రి వర్యులు అయితే మన ఉద్యమ నాయకులు ఈటల రాజేందర్ గారు వారి క్యాబినెట్ లో మంత్రి కాబోతున్నారు. కాబట్టి మాకు అన్ని విధాలుగా సహాయశక్తులుగా వారి సేవలను మేము ఉపయోగించుకుంటాం. మా సమస్యలను తీర్చే విధంగా మేము డిమాండ్ కూడా చేసినాం. వారు సానుకూలంగా స్పందించారు. వాళ్ళు మీకు అన్ని విధాలుగా ఆదుకుంటామని కూడా భరోసా ఇచ్చారు.
నాయకు ఎందుకంటే కొన్ని విషయాలు నరేంద్ర మోడీ పథకాలు పెట్టిన ప్రకారంగా చూస్తే మాకు బీజేపీ నుంచి చాలా మంచి మంచి, నేను గ్రామ పంచాయతీ వార్డ్ నెంబర్ కూడా ఇక్కడ మన మూడుచింతలపల్లిలో వార్డ్ నెంబర్, లింగపూర్ తండలో వార్డ్ నెంబర్ కూడా నేను. అదే విషయానికి పోతే కొన్ని మరుగుదొడ్లు స్వచ్ఛ భారత్ కింద కట్టించిండు, ఉజ్వల గ్యాసు, ఎలక్ట్రీషియన్ దాంట్లో ఎస్సీ ఎస్టీలకు మేనిఫెస్టో చేస్తే ఒక్క బల్బు ఉన్న వాళ్ళకు ఫ్రీగా కరెంట్ కూడా ఇచ్చిండు, ఆయన కోట నుంచి ఇచ్చిండు. కాబట్టి నరేంద్ర మోడీ గెలవాలని కూడా మేము కృషి చేస్తున్నాము. రెండో విషయం ఏంటంటే కొన్ని ఉజ్వల గ్యాస్ కూడా చాలా మందికి ఇచ్చిండు. ఇంకో సుకన్య స్కీమ్ కూడా ఆయన పెట్టడం జరిగింది. పిల్లలు, ఆడపిల్లలు ఉంటే కూడా వాళ్ళకు 9వ క్లాస్ ఉంటే వాళ్ళకు కూడా స్కూళ్ళల్లో కూడా కొన్ని డబ్బులు పడినాయి, 4,000 3,000 అట్లా కొన్ని పడ్డవి. ఆ విషయానికి పోతే బియ్యం కూడా ఒక్కొక్క పేదవారికి కూడా 30 కిలోలు 5 కిలోలు బియ్యం కూడా పెంచిండు. రూపాయి లేకుండా ఈ రోజు బియ్యం తింటున్నామంటే ఆయన ఆశీర్వాదాలు అని నేను అనుకుంటున్నా. ఎలాంటి ప్రధానమంత్రి ఇప్పుడు దాకా రూపాయలు తీసుకోకుండా బియ్యం తీసుకోరు. ఈయన ఈ ప్రధానమంత్రి రూపాయలు తీసుకోలేదు. అందుకని బియ్యం కూడా ఉచితంగా కరోనా నుంచి ఉచితంగా వస్తుంది కాబట్టి ఆయనకు కూడా హ్యాండ్స్ అప్. రెండోది మన మల్కాజ్గిరి పార్లమెంటు మన ఈటలన్న ఒక పేద పెన్నిది ఉన్నాడు కాబట్టి అందరికీ పరిచయ విషయాలు ఉన్నాడు కాబట్టి ఆయన గెలవబోతుండు, గెలుస్తాడని మేము భావించుకుంటున్నాం. ఆ చట్ట ప్రకారంగా రిజర్వేషన్ తీయనికి ఎవరి హక్కు లేదు. మన అంబేద్కర్ రాసిన రాజ్యాంగ ప్రకారంగా రిజర్వేషన్ ఉంటది. మొన్న కూడా ఆయన కూడా హోంమంత్రి కూడా మేము ఎలాంటి మేము ముట్టము, మేము తీయమని కూడా ఆయన హామీ ఇవ్వడం జరిగింది. ఈసారి కట్టుబడి తోటి ఒక మన గిరిజన తరపున బీజేపీకి చాలా మట్టుగా 100కి 100% ఓటేసి గెలిపిస్తారు.
Thank you.